లబ్బర్ మిఠాయి రా.
లడ్డు మిఠాయి రా, లబ్బర్ మిఠాయి రా, లాల మిఠాయి రా, లబ్బర్ మిఠాయి రా.
ఏ బుల్బుల్ మిఠాయి రా, బొంబాయి మిఠాయి రా, లాల్ మిఠాయి రా, లబ్బర్ మిఠాయి.
లడ్డు మిఠాయి రా, లబ్బర్ మిఠాయి రా, లాల మిఠాయి రా, లబ్బర్ మిఠాయి రా.
సౌల కమ్మలు చాందక్క సంచలే కేందక్క లాల్ మిఠాయి రా, లబ్బర్ మిఠాయి.
మిఠాయి రా, లబ్బర్ మిఠాయి రా, లాల మిఠాయి రా, లబ్బర్ మిఠాయి రా.
యాప నూనె, యాప నూనె, ఇప్పు నూనె, కొబ్బరి నూనె, పామాయిల్ కాలేమో. యాప నూనె, ఇప్పు నూనె, కొబ్బరి నూనె, పాల్డాయిల్ కాలేమో. పామాయిల్ ఎంటకలక్క సిక్కింటికలే పిన్నాలే ఊపిరి పుట్లే కప్పు గిన్నెలు కాలేమో. కప్పు గిన్నెలు స్టవ్ రిపేరే, మిక్సీ రిపేరే, గ్యాస్ స్టవ్ రిపేరే, బాక్సింగ్ లైట్లు రిపేరే, బాక్సింగ్ లైట్లు రిపేరే.
మానవా, మానవా,
ఆడోళ్ళకి సవరాలమ్మ సవరాలు, ముసలోళ్ళకి సవరాలమ్మ సవరాలు, ముసలోళ్ళకి తిత్తులమ్మ, ముసలి మగోళ్ళకి బుడతిత్తులమ్మ, పాతి నిమ్మకి సక్కిరిత్తా, పాతి బీరు బాటలకి మిఠాయి.
మానవా, ఎవరు నీవు?
మానవా యో నా సొమ్ము నేను తాగుతా, తలకు పోసుకుంటా, అమ్ముకుంటా. నువ్వెవరు నాకు ఎంత బతికి నన్ను మానవా నీకు లే.
నీ సొమ్ము తాగు, తలకి పోసుకో, నాకు అవసరం లేదు.
అవసరం లేదు.
ఇంతకీ ఎవరు నీవని అడుగుతున్నా?
ఎవరు?
అవును.
అయ్యో సమయం పొద్దు పొద్దునే వచ్చినావు, కొంచెం బోని అట్లా చెయ్యి.
బోని అనగా ఏమి మానవా?
బోని అంటే తెలియదు బాగా వ్యాపారం నాకు బోని అంటే తెలియదంట.
తెలియదు.
వ్యాపారము
వ్యాపారం అనగా ఏమి?
వ్యాపారం అంటే అది తెలియదు.
అది కూడా తెలియదు. తెలియదు మానవా.
మానవ ఎవరు నువ్వు ఇంతకే? యా ఊరు మందే?
మాది కదిరి మానవా.
ఓహో మాది కదిరా.
మాది కదిరి కాదు, మా ఊరు కదిరి.
మీ ఊరే కదిరా?
అవును.
నాకు తెలియకుండా కదిరిలా ఎవరు? ఓ మెట్లు కొట్టే మల్లన్న కొడుకు కదా నువ్వా?
కాదు మానవా, కాదు.
నాకు అర్థమైలే. రెడ్డమ్మ హోటల్లో చపాతీలు పిండి పిసుకుతావు చూడా.
కాదు మానవా, కాదు.
కాదా? ఇప్పుడు అర్థం వచ్చి నాకే.
ఏమి?
అయ్యో గర్భగుడి లేకపోయినప్పుడు, దేవస్థానం ఎంట్రీ లేకపోయినప్పుడు ఆడ కాసులు ఇప్పించుకొని చెప్పులు సంచిలేక వేసుకుంటావు చూడు, నువ్వే కదా?
అవును. అది కూడా కాదు.
అదే వెంకటమ్మ మనవుడు కాదా?
కాదు మానవా, కాదు.
నాకు అర్థమయ్యా.
ఏమి?
కదిరిలా గుండ్లు గీకుతావు కదా నువ్వు, దొంగ నా కొడుకులే. నాకు తెలీదా నీ బతుకలే.
కాదు.
అయ్యో ఈడక్క గుండ్లు గీకేదిన్నా టోకన్ కింద 10 రూపాయలు బిక్కునేది గుండెకి దొంగ కాదా?
అది కూడా కాదులే మానవా, కాదు.
ఎవరు నువ్వు ఇంతకే?
ఆ కదిరి కోవిల మీద కాదిరి నరసింహస్వామి.
నరసింహస్వామి నువ్వా?
అవును అవును మానవా.
యాడుండేది మీరు?
గాలి గోపురం పైన.
పైన?
అవును.
నువ్వు నరసింహస్వామి పైన వాళ్ళు ఉండేది అంటే గాలి గోపురం పైన ఉండేది.
అవును. అవును.
అయ్యో పాపం, అందుకేనేమో గోవులు ఏరిగి ఏరిగి మగమంతా పచ్చగా అయిపోయింది పాపం.
ఏ
స్వామికి పచ్చగా అయిపోయి
మా అవతారం అదిలే.
పైన ఉండేది మీరు.
అవును.
ఓ దిగు ఉంటే పాపం జనాలు తొక్కేస్తారని పైన ఉన్నారా?
కాదు మానవా, వచ్చే భక్తాదులను ఆశీర్వదిస్తూ ఉంటాం.
ఓ నువ్వు కదిరి నరసింహస్వామి అయితే కదిరి పుణ్యం ఎప్పుడో చెప్పప్ప చూద్దాము.
అవును. వచ్చే 20వ తారీఖు నెక్స్ట్.
తేరేప్పుడు చెప్పు.
అలాంటి భక్తులు నిర్ణయిస్తారు.
ఆయన భక్తులు తేరులో ఎప్పుడు అని ఓ ఈయన కొడుకు తెలిసిండే కదా.
అవును. ఏయ్ అవును.
మీరు దేవతలా సమయ శనిక్షట్లు అంతా పీకేస్తారా?
కాదు మానవా, అటువంటి పనులు మేము చేస్తామా?
శనిక్షట్లు పీకలే.
ఏం పని చేసేలా?
అయ్య పోతే పని ఊర్లకెట్లన్నా పుడిచినారు లేదా?
మేము దేవతలం కాబట్టి అలాంటి పనులు మేము చేయము.
ఎర్రగడ్లు క్యారెట్
ఏం పనులు చేయము మానవా? క్యారెట్ తెలియదు, బీట్రూట్ తెలియదు.
బీట్రూట్లు తెలియదు. ఇంక మీరు భోజనం ఏం భోజనం చేస్తారు?
అమృతం సేవిస్తాం మానవా.
అమృతము
అవును.
మీ పక్క ఎంత కదా?
ఏంది?
అమృతము మీ పక్క ఎంత?
ఏయ్, నువ్వు అనుకున్న అమృతం వేరు, మేము చెప్పే అమృతం వేరు.
ఏమో మా కల్లా ఈవిడ 75 దాటి 80 లేకపోయింది. ముసలాళ్ళకి వచ్చే పింఛన్ అంతా దానికే సరిపోతుంది.
అలాంటిది కాదు, పంచామృతము అభిషేకం చేయంటారే అలాంటిది.
పంచామృతం అంటే అంటే మీరే సృష్టించుకొని మీరే తాగేస్తారా?
అవును. అవును మానవా,
మీరే సృష్టించుకుంటారా?
మేమే సృష్టించుకొని మేమే తాగుతాం.
అంటే అట్లా పట్టుకొని అట్లా తాగేస్తారా?
ఏయ్,
అంతే కదా, అట్లా పట్టుకొని అట్లా తాగేస్తారు.
వరముతో తాగుతాములే.
ఏంటికి వచ్చింది సమ్మ ఊరికే?
ఎవరు భక్తురాలు ఆడబాల సంతానము కోసమై మమ్మల్ని తలంపు చేస్తుంటే సంతాన భాగం ఇచ్చే ఈ ఊరుకొచ్చిన మానవా.
ఆడబిడ్డనిచ్చాక కుదురు నుంచి ఈ ఊరికి వస్తువా?
అవును.
ఓ సిమెంట్ లారీలో ఎక్కువచ్చిందేమో దేవుడు, మహానుభావుడు, మహాతండ్రి.
కాదు మానవా, మేము మాయమయ్యే దేవతలము అని.
మాయమైపోయే దేవతలు అంటే అక్కడ మాయమైపోతే ఇక్కడ ప్రత్యక్షమవుతారు.
అవును నిజమే.
స్వామి మాయమైపోయే దేవతలు అంటే నాకు భలే ఇష్టము స్వామి.
ఏమి?
ఒక్కసారి నా ముందర మాయమైపో స్వామి చూద్దాము.
కన్నులు మూసుకొని గోవింద నారాయణ వైకుంఠ వాసాన్ని ఒక్కసారి తలంపు చేయి, అలాగే మాయమైపోతా.
అట్లా ఓ కండ్లు మూసుకొని గోవింద నారాయణ అంటే మాయమైపోతారు.
అవును.
అది చూద్దాం అక్క మహానుభావుడు ఆ కదిరి నుంచి ప్రత్యక్షమైనాడు. కండ్లు మూసుకొని గోవింద నారాయణ అంటారు. చూద్దాం మహాతండ్రి మాయమైపోతాడమ్మా.
వేడుకో.
గోవింద నారాయణ కదిరి నరసింహస్వామి వైకుంఠవాస శ్రీలక్ష్మీ నరసింహస్వామి మహానుభావ యాడు దేవుడు మాయమైపోయినాకు కాదు. ఇప్పుడు మళ్ళా గోవింద నారాయణ అంటే వస్తాడమ్మా. గోవింద నారాయణ వైకుంఠవాస కదిరి నరసింహస్వామి మహానుభావ.
చూసివా మానవా,
స్వామి సుల్లా స్వామి కాదు, మా యాడిది సరిగ్గా సుల్లాదంట స్వామి.
మీ ఆడ దేవుడు స్వామి.
ఇంగు పట్టు అట్లా మాయం అగ్గో బంతలపల్లి ఎంగటమ్మ స్వామి, ఇంగు పట్టు మాయమైపో చూడలేదంట.
ఆహా, సరేలే,
గోవింద నారాయణ యాటకి స్వామి ఈడే ఉండవా?
ఇక్కడే ఉన్నా మానవా. అవును,
మాయమైపోతారంట. గోవింద నారా ఉన్నా వీడే.
ఇక్కడే ఉన్నాను.
గోవింద నారాయణ వైకుంఠవాస కదిర్.
అడుగు మార్చుకుంటాను
యాటకు స్వామి అట్లా పోతున్నావా?
అంటే ఇక్కడ పట్టు చినిగిపోయింది, ఇలా ఉన్నాములే అని.
అట్లా.
అవును,
గోవిందా నా లే నేను అనకెళ్ళేది ఇంకా కనీసం అంటే ఎట్లా నల్లివుడా ఆ భక్తితో అనల్లా.
భక్తితో కన్నులు మూసుకొని గోవింద నారాయణ వైకుంఠ వాసాన్ని ఒక్కసారి తలంపు చేయి.
ముందుకు రా, ముందుకు రా.
అంటే ఎన్ని సెకండ్లు అనాలి స్వామి?
ఒక 5 సెకండ్లు.
ఓ దూరం ఉందేమో జాగా, అందుకే 5 సెకండ్లు అనల్లా. గోవిందా నారాయణ. ఓ నరసింహస్వామి నువ్వా?
అవును
అంటే ఆడబిడ్డనిచ్చాక వచ్చింటివే స్వామి.
అవును మానవా.
ఎట్లా వచ్చేది వచ్చిందవో నాకు అట్లా చేసుకో.
సరే, ఏమి కావాలా మానవా?
నాకు స్వామి, నాకు నాకేది కాదా?
అదే ఏమి నీకే? ఏంది టైంలో నేను నాకేదే
నాకు పెండ్లు చేయని నేను పెండ్లు లేక నిన్న మొన్నంతా బాగా తారాడి నన్ను మా ఊరు సందులు గొంతులంతా తిరిగి నన్ను ఒకరు చిక్కలాదు.
కాదు మానవా. ఏందే ఒరేయ్
చలికాలం కదా నాకు రిగ్గి
సరేలే. కాదు మానవా, ఇంత పరిశ్రమలో నీకు పెళ్లి అవసరమా?
ఆ పసిబిడ్డ చూపిస్తున్నా ఆధార్ కార్డు చూడు, ఆ దాంట్లో డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది.
అవును. ఏ పై జోబులో పెట్టుకో.
పసిబిడ్డ పెద్ద బిడ్డ అని తెలుస్తుంది నీకే.
సరేలే,
నా కార్డు నాకు బిడ్డ కావాలి సమ్మె.
పెద్దవాడవైనావు, పెండ్లి కావాలంటున్నావు. 3 సంవత్సరాలకు ఉన్న మానవా?
3 సంవత్సరాలకి అన్నాళ్ళు ఓపిక పట్టే నా కొడుకు కాదు నేను.
అవును. సరే
కొంచెం దగ్గరికి రా. దగ్గరికి రా అంటే నన్ను ఎక్కువ వచ్చే ఎవరు స్వామి? స్వామి దగ్గరికి రా అంటే అంటే సమయము దినాలు దగ్గరికి రాని.
సరేలే మానవా, ఈరోజు వివాహం అయిందిలే.
అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది కదా. ఇంక అదే ఇప్పుడు మళ్ళీ పూలు పెట్టుకుంటారు, మంచం వేస్తారు, పాల గ్లాస్ తెస్తారు, మంచం ఇరిగిపోతుంది, మంచం పైన పూలు వేస్తారు.
అదే అనగా సరే
ఏయ్ మంచం వేసి దుప్పటేసి మళ్ళీ పూలు యాల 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 అట్లా ఎగిరేది నువ్వా? యాల యాలట్లా దేవుడు అన్నాక ఎట్లుండల్లా?
ఉన్నాములే.
ఉన్నాము, ఎగిరితే ఎగురుతా ఉన్నారు.
ఎంత పాట బాగుంది ఏంది?
పాట బాగుందనే అదే బుడ.
సరేలే మానవా, శోభన కార్యక్రమం అడుగుతున్నావు కావున
దేవతలకు శోభనాలు కూడా తెలుస్తాయా?
మేము సృష్టికర్తలం కాబట్టి మా తర్వాత ప్రజలకు.
అవునా?
అవును, అది కూడా అయిందిలే మానవా, అయిపోయిందిలే.
శోభనమే బుడా అయిపోయిందా?
ఒరేయ్
ఇంకా అదే బుడా
అదే అనగా
లల్లాలి దుర్దూరి అమ్మ దొంగ అప్ప దొంగ అదే బుడా.
ఓహో చాలు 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 చాలు. సంతాన భాగ్యం అడుగుతున్నావా? సరేలే, ఒక ఆడబాల సంతానం ఇచ్చేదను.
ఒకటే నాకు ముగ్గురు కాళ్ళు ఆడబిడ్డలు.
కాదు మానవా, ఇంత కష్టకాలంలో ముగ్గురు ఆడబిడ్డలు అవసరమా?
ఏం కష్టకాలం ఇవిడు. నా సామరంగా ఆంధ్రాలో ఆడోళ్ళు నా సామరంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సు ఎక్కితే చాలా ఆధార్ కార్డు చూపిస్తే ఫ్రీ. నెల నెల 1500 పడిపోయి.
నా సామరంగా ఆ ఆడబిడ్డలకు అంగన్వాడిలా 30 గుడ్లు నెలకే. నా సామరంగా నెలంతా తిన్నా కూడా ఇంక 60 గుడ్లు ఉండిపోతాయి.
నీ ఉద్దేశం బిడ్డల కోతరు కాదు మానవా, కోడి గుడ్లు కోతరము.
కాదేడా ఇప్పుడు ఆడబిడ్డ పుడితే కానీ నెలకు 6,000 కూడా పడాల్సిందే ఆడబిడ్డకే.
సరేలే మానవా, నీవు కోరినట్టుగానే ముగ్గురు ఆడబాల సంతానం ఇచ్చేదను.
ఇచ్చిండవా?
ఇచ్చిండా.
ఇంకా ఆ బిడ్డలు పెద్దోళ్ళు అయ్యే దేవుడా,
12 సంవత్సరాల తర్వాత.
పెద్ద మనిషి అయ్యేది ఎన్ని ఎన్నేళ్ళకే ఇంక ఆ బిడ్డను పెండ్లు చేసేది ఎవరికి స్వామి?
అదే మానవా, 12 సంవత్సరాల తర్వాత ఏదో నీ మేనేరుకి ఎవరికైనా ఇచ్చి చేయొచ్చు.
సమయ కష్టపడి పుట్టించిన నా కొడుకు ఎవరు?
నీవు, మేము.
వరమిచ్చిన నా కొడుకు ఎవరు? సరే వరమిచ్చిన నువ్వన్నా చేసుకో, లేదా పుట్టించిన నేనన్నా చేసుకుంటా.
అవును.
ఏ కన్నాలు పనిచేసాక ఆడబిడ్డలు పుట్టించదా? ఎన్ని కోడిగుడ్లు పోతాయి, ఎంత కాసులు వేస్ట్ అవుతుందో, ఎంత కాసులు నా కొడుకు కాదు. నరసింహస్వామి కాదు, నా పుట్టకోసి కాదా ఇడు శనిగానిపల్లి వేణు కూడా అక్క ముందు మాండ్ల కోసేకపోతాండి వాడు. మాండ్ల కోసేకపోయి కుదు మాండ్లు పెట్టి మిషన్ పంపు కుదువు పెట్టేసినాడు మహానుభావుడు మా స్వామి నరసింహస్వామి.
ఆహా, ప్రపంచంలో ఎవరో ఒకటి మానవ నన్ను.
ఆ కదిరిలో మంచి నరసింహస్వామి ఆయన మంచి అంటే కోరిండే భక్తులకంతా ఏమి కోరినా కానీ వరం ఇచ్చే దేవుడు ఆయన. వీడు పక్క దొంగ నా కొడుకుడు. ఫోన్ పే వేయించుకొని 3000 3 నెలలు అవుతుంది. మా తండ్రి మహానుభావుడు నరసింహస్వామి ఎట్లా ఆడబిడ్డనిచ్చినాడు.
ఏంపా? ఏ చాలు
ఈ ఇట్లా ఉండేది కదిరి నరసింహస్వామి మహానుభావుడు. ఆ కిరీటం చూడు, ఆ మీసం చూడు మహానుభావునికి బాగా
చాలు దేవుడా, నువ్వు నా మర్యాద చేస్తానే చాలు, తీస్తానే చాలు.
మంచి దేవుడు పోసమ్మ.
అడిగిరేంప నిన్నే చిన్నగాని పిల్లోడు వేణుగోడు మిషన్ అడిగిరే నిన్ను అవసరమా?
ఏమని అది ఎడ చెప్పిండు, అది ఎట్లా ఉండే ఫోన్ పే 3000 ఇప్పించుకో.
ఏందే?
అంత రోజు ముందు వాడు పాడేలే 3000
అరే పోయి ఫోన్ పే పని చేయలేదు కదా.
కాదక్క 3 నెలలు అవుతుంది లే, నా పెళ్ళమ్మకు బాగలేదు.
ఒరేయ్ లేనిపోని మాటలు చెప్పదురా.
3000 వేయరా, రేపు ఈఎంఐ ఉంది, గాడి తీసుకున్నాను, ఈఎంఐ కట్టల్లా, ఫోన్లో ఉంటే కట్ అయిపోతుంది.
రేయ్
3000 ఇప్పించుకున్నావు లేదా చెప్పు?
ఒరేయ్ ఇప్పించుకుంటే ఇప్పించుకుంటే 10 మందిలో చెప్పలేము రే.
ఇప్పుడు 3000 ఇప్పించుకున్నావు లేదా?
ఒరేయ్ 3000 కానీ 30,000 కానీ నీకు అవసరమేనా?
నా పెళ్ళమ్మకు బాగలేదని ఇప్పించుకుంటావు కదరా. ఇంత రోషం లేని నా కొడుకు ఎంటకే ఇప్పించుకో.
ఒరేయ్ నువ్వు లోపలికి రా, మాట్లాడుకుంటా.
3000 ఇప్పించుకొని 3 నెలలు అవుతుంది అక్క, నా కంటి కనపడకుండా తిరుగుతున్నాడు. ఈ పొద్దు వచ్చి 3000 ఏమ్మ నాకు బిడ్డల కల్లా, నాకు బిడ్డల కల్లా అని బాయ్ మహాతల్లి. ఆయమ్మ కొండ ముందో చచ్చిగిచ్చిపోయిందో. అమ్మా కన్నమ్మ ఆస్పిత కల్పవల్లి కన్న తల్లి గోడ మీద బల్లి రావమ్మ నా తల్లి బుల్లి ఎల్రమ్మా.
మరి ప్రేక్షక మహాశైలకు మరి.